హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అయితే తెలిపిందండి. జూన్ నెల పెన్షన్లు అయితే ఏడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. అక్షరాల ఏడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ మాట నేను చెప్పడం కాదు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకంగా భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది నా మాటల్లో చెప్పడం కాదు, మీరు కూడా చదువుకోవచ్చు. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా ఇస్తాను, మీరైతే చదువుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికంటే ముందు నా వీడియో మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు మాత్రం మీ బంధువులకి, స్నేహితులకి, పెన్షన్దారులు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అయితే ఉండదు. సో మనం ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది నేను ఒక్కదాన్ని చెప్పిన విషయం కాదు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన కీలక అప్డేట్ అన్నమాట. సో నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను, మీరందరూ కూడా చదువుకోండి. ఒకసారి నేను కూడా చదివైతే మీకు వినిపిస్తాను. ఏపీలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో ఏప్రిల్ నెల నుంచి వాలంటీర్లను ఎన్నికల సంఘం పక్కన పెట్టింది. వారితో పింఛన్లను పంపిణీ చేయొద్దని ఆదేశించింది. దీంతో ఏప్రిల్ ఒకటిన గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్లను పంపిణీ చేశారు. మే నెలలో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలలో డబ్బుల్ని జమ చేశారు. ఈ నెల కూడా అదే విధంగానే కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రతిపక్షాలు మాత్రం పెన్షన్లను గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగాల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఏపీలో పెన్షన్ల పంపిణీపై ఎన్నికల సంఘం కూడా మార్గదర్శకాలను విడుదల చేసి సంగతి తెలిసిందే. ఏప్రిల్ నెలలో ఆదేశాల ప్రకారం గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పెన్షన్లను పంపిణీ చేయాలని సూచించింది. దివ్యాంగులు, అనారోగ్యాలతో బాధపడుతున్న వారు, నడవలేనటువంటి వారు ఇంటి దగ్గరే పంపిణీ చేయాలని తెలిపింది. ఆ నెల గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పింఛన్లను పింఛన్లను పంపిణీ చేశారు. మే నెలలో ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లలో పెన్షన్ డబ్బుల్ని జమ చేసింది. దీంతో పెన్షన్ లబ్ధిలు బ్యాంక్ అకౌంట్లలో క్యూ కట్టడంతో అక్కడ రద్దీ పెరిగింది. కొందరి బ్యాంక్ అకౌంట్ల విషయంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. మరి జూన్ నెల పరిస్థితి ఏంటనే రచ్చ జరుగుతుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెల్లడి కానున్నాయి. జూలై నెల నుంచి అధికారం చేపట్టుకోబోయే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ తాము అధికారంలోకి రావడం ఖాయమని, మళ్లీ వాలంటీర్లతో ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేస్తామని చెప్పి చెబుతుంది. అటు టీడీపీ కూటమి తాము ఇచ్చిన హామీ ప్రకారం జూలై నెల నుంచి పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, అంటే అర్థమైంది కదండి, మనకు టీడీపీ కూటమి అనేది వారు చెప్పిన మాట ప్రకారము పెన్షన్ అనేది మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచి ఇంటింటికి పంపిణీ చేస్తామంటుంది. అదే దివ్యాంగులకు అయితే ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు అనేది పెన్షన్ ఇస్తామని అయితే చెప్తుంది. అంతేకాదు, పెంచిన పెన్షను ఏప్రిల్ నెల నుంచి ఇస్తామని, జూలైకు సంబంధించి నాలుగు వేలు, మూడు నెలలకు సంబంధించి పెంచిన పెన్షన్ డబ్బులు మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఇస్తామని చెబుతుంది. జూ సో చూసారు కదండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకు టీడీపీ కూటమి ఈ పార్టీ ద్వారా మనకు నాలుగు వేల రూపాయలు అనేది మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అయితే చేస్తామని చెప్పారు. అది కూడా నెలలో మనకు నాలుగో తేదీన లెక్కింపులు అయితే జరుగుతాయి. కానీ లెక్కింపులు జరిగినా జరగపోయినా ఏప్రిల్ మే నెల జూన్ నెల ఈ మూడు వేలు అలాగే వెయ్యి వెయ్యి అన్నమాట నాలుగు వేలు కదా మనకి ఇస్తామని చెప్పింది. అది కూడా ఏప్రిల్ నుంచే డబ్బులు అయితే మనకు పెంచుతామనేది చెప్పడం అయితే జరిగిందండి. అలా పెంచడం బట్టి మనకు మూడు వేలు అనేది నాలుగు వేలు రావ రావాలి కాబట్టి ఈ నాలుగు వేలు అయితే మనకు మూడు వేలే ఇచ్చారు కాబట్టి ఈ వెయ్యి రూపాయలు ఉంది కదండి, ఏప్రిల్ మే నెల జూన్ నెల ఈ మూడు నెలల్లో మూడు వేలు, అలాగే మనకు ఈ జూన్కి వచ్చేసి నాలుగు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే మనకు జూన్ నెలలో పంపిణీ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ జూన్ నెలలో కనుక పంపిణీ చేయలేదనుకుంటే జూలై నెలలో మాత్రం ఖచ్చితంగా ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారండి. ఇది మాట తప్పే విషయం అయితే కాదు. అది కూడా టీడీపీ వచ్చినట్లయితే ఏడు వేల రూపాయలు అయితే ఇస్తాము అని అయితే చెప్పారండి. పెన్షన్దారులందరూ కూడా ఏప్రిల్ నెలలో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఒకసారి గ్రామ సచివాలయానికి వెళ్ళేసి ఇబ్బందులు పడి తెచ్చుకున్నారు. మరో మనకు మే నెలలో వచ్చేసి బ్యాంకులు వెళ్ళేసి క్యూలో నిలబడి నానా ఇబ్బందులు పడి తెచ్చుకున్నారు. కానీ ఈ జూన్ నెల అనేది బ్యాంకుకి వెళ్లకుండానే ఇంటికే మనకు సచివాలయం సిబ్బంది ద్వారా డబ్బులు అనేది పెన్షన్ పెన్షన్దారులకు ఇప్పిస్తామని అయితే చెప్తున్నారన్నమాట. సో డబ్బులు ఈసారి పెన్షన్దారులు అందరూ కూడా సతమతం అవుతూ ఉన్నారు కదండి, ఎక్కడిస్తారు ఏంటి ఎక్కడ ఏంటి అనేది అనుకుంటూ ఉన్నారు కదండి. సో ఇంటి వద్దకే వచ్చి అందరికీ కూడా ఒకటో తేదీ నుంచి ఐదో తారీఖు లోపల, ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే ఐదో తారీఖు లోపల అందరికీ కూడా పెన్షన్దారులకు అందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి ఇస్తున్నారు. అలాగే దివ్యాంగులు పూర్తిగా నడవలేనటువంటి వారు, హ్యాండిక్యాపర్స్ ఉంటారు కదండి, వారందరికీ కూడా ఈ జూన్ నెల నుంచి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు కన్ఫామ్గా కూడా ఈ ఏడు వేలు అలాగే ఆరు వేలు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఈ విధంగా ఇస్తున్నారు. నేను చెప్పడం కాదు కదండి, మీరు ఆల్రెడీ స్క్రీన్ షాట్ పెట్టాను, ఆ స్క్రీన్ షాట్ ద్వారా మీరు చూసే ఉంటారు. ఇదన్నమాట ఇవాళ వీడియో. సో చూసారు కదండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.